నిద్ర మేల్కోండి బ్లూ మీడియా, తీసుకోండి పేటీఎం డబ్బులు, రండి మైకుల ముందుకు, పెట్టండి డిబేట్లు, ఏడవండి మానవత్వం మూర్తీభవించిన మహామనిషి జలగన్న కోసం.
ఇదిగో శనీశ్వర్, ఏమిటయ్యా నీ దిక్కుమాలిన ప్రాస? ఎందుకు జనాల్ని చంపుతావు? ఏమైనా అంటే హట్ అయిపోతావు. కొంచెమైనా బేసిక్ సెన్స్ ఉండాలి కదండి మనుషులకి. చిచి,
చీత్కారాలు మాకు కొత్త కాదు. ఎవరు మమ్మల్ని అసహ్యించుకున్నా మాకు సిగ్గులేదు. మా ధ్యేయం లక్ష్యం ఒక్కటే, మా జలగన్నకి భజన చేయడం. అదిగో అదిగో వస్తున్నాయి అదిగో జలగన్న రథచక్రాలు.
ఎందుకు ఆ చక్రాలతో మనుషులు తలెక్కించి చంపడానికా? కొంచెమైనా మానవత్వం ఉండాలి కదండి. మనుషుల్ని చంపేస్తూ మళ్ళీ మానవత్వం మట్టికుండా అంటూ మీ నాయకుడిని పొగుడుతారా? అసలు మీరు మనుషులేనా? ఏమైనా అంటే హట్ అయిపోతారు, కోపాలు వచ్చేస్తాయి.
నన్ను ఎన్ని తిట్టినా భరిస్తా, నా మీద ఎన్ని ట్రోల్స్ వేసినా సహిస్తా, నా మొహం మీద ఉమ్మేస్తే తుడిచేస్తా. కానీ మా జలగన్నను ఏమైనా అంటే డిబేట్ పెట్టి డీజే వాయించేస్తా.
అసలు నువ్వు జర్నలిస్టువేనా? నీకు విలువలు ఉన్నాయా? ఇదేం చెక్క భజనండి, నాకు అర్థం కాదు. డబ్బులు ఎంత తీసుకుంటే మాత్రం మరీ ఇంత డప్ప? నా లడ్డూలో డిబేట్లు పోనివ్వండి, నాకు ఇంట్రెస్ట్ పోయిందండి.
ఒకడి ఇంట్రెస్ట్తో మాకు పని లేదు, ప్రజల తీర్పుతో మాకు సంబంధం లేదు. అధఃపాతాళంలో ఉన్న మా నాయకుణ్ణి ఆకాశానికి ఎత్తడమే మా కర్తవ్యం.
మీ నాయకుడు రప్ప రప్ప అంటూ మనుషుల్ని చంపేస్తా అన్నట్లు మాట్లాడినా మీకు తప్పు అనిపించదా అండి?
తప్పొప్పులతో మాకు పని లేదు అన్నది మా జలగన్న అయితే విజిల్స్ వేసి గోల చేస్తాం. పెట్టండి గంగమ్మ జాతర, తీసుకురండి ఏటపోతులు, నరకండి తలలు రప్ప రప్ప.
అసలు నువ్వేమిటో నీ విధానాలు ఏమిటో ఎవరికీ అర్థమై చావడం లేదు. ఎంతోమంది జర్నలిస్టులను చూశాను కానీ నీ అంత పనికి మాలిన వాడిని ఇదే చూస్తున్నా. ఎందుకు పుడతారో తెలియదండి కొంతమంది.
జలగన్న కోసమే పుట్టాను, జలగన్న కోసమే డ్యూటీ ఎక్కాను, జలగన్న కోసమే డిబేట్లు పెట్టాను, జలగన్న కోసమే ప్రాస నేర్చుకున్నాను.
ఇంకా నయం, జలగన్న కోసమే దగ్గాను, తుమ్మాను, నవ్వాను, ఏడ్చాను అని కూడా అనేలా ఉన్నావు. అసలు నిన్ను కాదు, ఈ ఫీల్డ్లోకి నిన్ను తీసుకున్న వాడికి బుద్ధి లేదు. నీ గోలకి జనాలకి పిచ్చెక్కుతుంది. అయినా మీ జలగన్న రథచక్రాలు స్టేషన్లోకి వెళ్ళాయి కదండి.
ఆపేస్తారా జలగన్న రథచక్రాలను? తీసేస్తారా జలగన్న బుల్లెట్ ప్రూఫ్ కారును? రానివ్వరా జలగన్నను జనాల దగ్గరికి షికారును?
చిచి చిచి చి, నీ ప్రాసకి నాకు ఎక్కడో మండుతుంది. ఎందుకు నన్ను ఇలా చంపుతున్నావు? మామూలుగా మాట్లాడలేవా? నిన్ను నిన్ను కొరికేస్తా. నేను అసలే కోపదారిని.
కోడికత్తికే భయపడని నాయకుడి శిష్యులం, గులకరాళ్లనే లెక్క చేయని నాయకుడికి అనుచరులం. మీ కొరుకుళ్ళు మాకు ఏపాటి?
అంతేలే, నరుకుళ్ళు రప్ప రప్ప అని మనుషుల్ని తొక్కుకుంటూ పోయే బ్యాచ్ కదా మీరు. నీతో ఇంతసేపు మాట్లాడాను చూడు, నాకు సిగ్గులేదయ్యా. నాకు ఇంట్రెస్ట్ పోయిందండి. ఇంకా చూస్తారే, ఇంతటితో ఆపి tagalabetteyandi sir అమృతాంజనం గారు. నా లడ్డూల డిబేటు పోనివ్వండి.